హలో మై డియర్ ఫ్యామిలీ మెంబర్స్ వెల్కమ్ బ్యాక్ టు అవర్ ఛానల్ రత్న కాంపిటేటివ్ ఎగ్జామ్స్ లైబ్రరీ దిస్ ఇస్ రత్న సో ఈ రోజు వీడియోలో మనము టెట్ అండ్ డిఎస్సికి సంబంధించి సైకాలజీ సబ్జెక్ట్ నుండి పెరుగుదల వికాసము పరిపక్వత ఈ టాపిక్ సంబంధించి ఆల్రెడీ బిట్స్ చేస్తాను మళ్ళీ కొత్తగా ఈ బిట్స్ కూడా చేస్తున్నాను సో ఎగ్జామ్ పాయింట్ ఆఫ్ వ్యూలో మనకి ఏ విధంగా బిట్స్ ఇస్తున్నారు అనే దాని గురించి ప్రతి బిట్ని కూడా ఎక్స్ప్లెనేషన్ చేస్తూ అయితే మీ అందరికీ బిట్స్ రూపంలో వివరించడం జరుగుతుంది అండ్ మన ఛానల్ని ఎవరైనా ఫస్ట్ టైం విజిట్ చేస్తున్నట్లయితే మన ఛానల్లో అన్ని సబ్జెక్ట్స్కి సంబంధించి ఇదే విధంగా క్లాస్ చేస్తున్నాను ప్రీవియస్ అండ్ ప్రాక్టీస్ బిట్స్ వీడియోస్ చేస్తున్నాను మోడల్ పేపర్స్ చేస్తున్నాను క్విక్ రివిజన్ వీడియోస్ చేస్తున్నాను అంటే టోటల్ సబ్జెక్ట్ ఒకే వీడియో రూపంలో అండ్ టోటల్ సబ్జెక్ట్కి సంబంధించి వెయ్యి బిట్ల వీడియోస్ పదిహేను వందల బిట్ల వీడియోస్ ఇలా చేస్తున్నాను ట్రిక్స్ వీడియోస్ కూడా చేస్తున్నాను మన ఛానల్లో అన్ని వీడియోస్ ఎటువంటి యాప్స్ లేకుండా ఫ్రీగా చేస్తున్నాను సో ఖచ్చితంగా మీ అందరి సపోర్ట్ ఇవ్వండి మన వీడియోస్ నచ్చినట్లయితే లైక్స్ చేస్తూ ఉండండి వీలైతే మీ ఫ్రెండ్స్ ఒకరి షేర్ కూడా చేస్తూ ఉండండి ఇంతవరకు నేను చేసిన వీడియోస్ అన్ని ప్లేలిస్ట్ రూపంలో ఈ వీడియో డిస్క్రిప్షన్లో ప్రొవైడ్ చేస్తున్నాను సో చక్కగా మీకు ఇంకా ఎటువంటి కావాలన్నా సరే ఖచ్చితంగా సెక్షన్ లో మెన్షన్ చేసేయండి ఆ వీడియోస్ అయితే నేను త్వరగా ప్రిపేర్ చేసేస్తాను సో ఇంకెందుకు మరి ఫస్ట్ బిట్ని చూసేద్దామా సో ఫస్ట్ క్వశ్చన్ వ్యక్తి ప్రవర్తనను ప్రభావితం చేసే ముఖ్యమైన అంశం ఈ క్రింది వాణిలో ఏది ఒకటి పెరుగుదల ఒక్కటే ప్రభావితం చేస్తుంది రెండు వికాసం ఒకటే ప్రభావితం చేస్తుంది మూడు పరిపక్వత లేదా పరిణితి ఒక్కటే ప్రభావితం చేస్తుంది నాలుగు పై మూడు ప్రభావితం చేస్తాయి మీకు ఒక టెన్ సెకండ్స్ అయితే టైం ఇస్తాను అలాగే ఇంకా వీడియోని ఎవరైనా లైక్ చేయకపోతే ఒక లైక్ చేసేయండి మీరు కామెంట్ సెక్షన్లో వీటి యొక్క ఆన్సర్స్ని కామెంట్ చేస్తూ ఉండండి సో దీనికి ఆన్సర్ మీరు చూసుకోండి కామెంట్ చేశారా సో ఆన్సర్ వచ్చేసి నాలుగవదండి పై మూడు కూడా ప్రభావితం చేస్తాయి ఒక వ్యక్తి యొక్క ప్రవర్తనను పెరుగుదల ప్రభావితం చేస్తుంది అలాగే వికాసం కూడా ప్రభావితం చేస్తుంది పరిపక్వత అన్న పరిణితి అన్న ఒకటే కదా సో ఇది కూడా మనకి ఒక వ్యక్తి యొక్క ప్రవర్తనను ప్రభావితం అనేది చేస్తుంది కాబట్టి ఆన్సర్ మనకి పై మూడు ప్రభావితం చేస్తాయి అనే ఆన్సర్ అనేది కరెక్ట్ అవుతుంది సో సెకండ్ క్వశ్చన్ ఒకసారి చూసుకుందాము జీవుల శారీరక అవయవాలకు సంబంధించి ఆకారంలో కానీ నిర్మాణంలో కానీ సంభవించే ఒక పరిమాణాత్మక లేదా గుణాత్మక మార్పును ఏమంటారు ఆప్షన్ వన్ పెరుగుదల ఆప్షన్ టూ వికాసం ఆప్షన్ త్రీ పరిపక్వత ఆప్షన్ ఫోర్ అభ్యసనం కరెక్ట్ ఆన్సర్ని మీరు కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి మీకు ఒక టెన్ సెకండ్స్ టైం అయితే ఇస్తున్నాను సో మనకి ఆన్సర్ వచ్చేసి పెరుగుదల అండి ఇది గన్ షాట్ క్వశ్చన్స్ అండి మనకి జీవుల శారీరక అవయవాలకు సంబంధించి ఆకారంలో కానీ పరిమాణంలో కానీ నిర్మాణంలో కానీ వచ్చేటువంటి పరిమాణాత్మక మార్పులను మనము పెరుగుదల అంటాము అని నేర్చుకున్నాం కదా సో ఆన్సర్ వచ్చేసి పెరుగుదల అవుతుంది వికాసం ఏమో మనకి గుణాత్మక మార్పులను చూపిస్తుంది కానీ ఇక్కడ పరిమాణాత్మక మార్పులు అన్నాడు కాబట్టి ఆన్సర్ మనకి పెరుగుదల సో నెక్స్ట్ క్వశ్చన్ థర్డ్ క్వశ్చన్ చూసుకుందాము ఒక జీవిలో పెరుగుదలతో పాటు సంభవించే గుణాత్మక మార్పులను ఏమంటారు ఆప్షన్ వన్ పరిపక్వత ఆప్షన్ టూ వికాసం ఆప్షన్ త్రీ పెరుగుదల ఆప్షన్ ఫోర్ అభ్యసనం సో కరెక్ట్ ఆన్సర్ని చూస్ చేయండి సో మనకి ఆన్సర్ వచ్చేసి వికాసం అండి ఇది కూడా మనకి గన్ షాట్ క్వశ్చన్ అంటారు ఒక జీవిలో పెరుగుదలలో మాత్రమే పరిమాణాత్మకమైన మార్పులు వస్తే దాన్ని పెరుగుదల అంటాము అలాగే గుణాత్మక మార్పులు పరిమాణాత్మక మార్పులతో పాటు గుణాత్మక మార్పులు వస్తే దాన్ని వికాసం అంటామని మనం ఆల్రెడీ నేర్చుకున్నాము సో దీనికి ఆన్సర్ వచ్చేసి మనకి వికాసం సో నెక్స్ట్ క్వశ్చన్ ఫోర్త్ క్వశ్చన్ చూసుకుందాము జన్మత అంటే పుట్టకతోని వ్యక్తిలో ఉన్న సహజ సామర్థ్యాలు వయసుతో పాటు క్రమంగా వికసించడమే ఆప్షన్ వన్ వికాసం ఆప్షన్ టూ పెరుగుదల ఆప్షన్ త్రీ పరిపక్వత ఆప్షన్ ఫోర్ అభ్యసనం కరెక్ట్ ఆన్సర్ ని మీరు చూస్ చేయండి ఫ్రెండ్స్ కరెక్ట్ ఆన్సర్ ని కామెంట్ సెక్షన్ లో కామెంట్ చేస్తూ ఉండండి ఫ్రెండ్స్ సో మనకి దీనికి ఆన్సర్ వచ్చేసి థర్డ్ వన్ పరిపక్వత అండి జన్మత పుట్టుకతోనే వ్యక్తిలో ఉన్నటువంటి సహజ సామర్థ్యాలు క్రమంగా వయసుతో పాటు వికసించడమే పరిపక్వత అంటారు ఇది కూడా మనకి గన్ షాట్ క్వశ్చన్స్ అంటారు సో ఆన్సర్ మనకి పరిపక్వత నెక్స్ట్ క్వశ్చన్ ఫిఫ్త్ క్వశ్చన్ ప్రజ్ఞ సామర్థ్యాలు సృజనాత్మకత మూర్తిమత్వం శీల నిర్మాణం విధులతో సమర్థత క్లిష్టత నైపుణ్యాలు మొదలగు మానసిక అంశాలలో జరిగే మార్పుని ఏమంటారు ఆప్షన్ వన్ పెరుగుదల ఆప్షన్ టూ వికాసం ఆప్షన్ త్రీ పరిపక్వత ఆప్షన్ ఫోర్ అభ్యసనం సో మీ టైమ్ స్టార్ట్స్ నవ్వండి ఒక టెన్ సెకండ్స్ ఇస్తాను మీరు ఆన్సర్ని కామెంట్ సెక్షన్లో కామెంట్ చేసేయండి ఇంకా ఎవరైనా వీడియోని లైక్ చేయకపోతే ఒక లైక్ అయితే చేయండి ఫ్రెండ్స్ సో దీనికి మనకి ఆన్సర్ వచ్చేసి వికాసం అండి ప్రజ్ఞ సహజ సామర్థ్యాలు సృజనాత్మకత మూర్తిమత్వం శీల నిర్మాణం విధులలో సమర్థత క్లిష్టత నైపుణ్యాలు మొదలగు మానసిక అంశాలని ఇచ్చారు మానసిక అంశాల్లో పెరుగుదల అంటే మనకి వికాసం క్రిందకి వస్తుంది సో ఆన్సర్ వచ్చేసి మనకి వికాసము నెక్స్ట్ క్వశ్చన్ సిక్స్త్ క్వశ్చన్ అనువంశికంగా వచ్చిన అనువంశికంగా వచ్చినవి అంటే ఏంటి ఫ్రెండ్స్ మన తాత ముత్తాతల నుంచి మన తరతరాల నుంచి వచ్చినటువంటి శారీరక మానసిక లక్షణాంశాల సహజ అభివృద్ధిని ఏమని పిలుస్తారు సో ఆప్షన్ వన్ పరిపక్వత ఆప్షన్ టూ పెరుగుదల ఆప్షన్ త్రీ వికాసం ఆప్షన్ ఫోర్ అన్ని సో కరెక్ట్ ఆన్సర్ని మీరు కామెంట్ సెక్షన్లో కామెంట్ చేసేయండి సో మనకి ఆన్సర్ వచ్చేసి దీనికి పరిపక్వత అనువంశికంగా అంటే మన తరతరాల నుంచి వచ్చినటువంటి శారీరక మానసిక లక్షణాంశాల సహజ అభివృద్ధినే పరిపక్వత అని పిలుస్తారు సో ఇది కూడా మనకి గన్షాట్ క్వశ్చన్ అంటారు సో దీన్ని పరిపక్వత అని పిలుస్తాము సో నెక్స్ట్ క్వశ్చన్ సెవెంత్ క్వశ్చన్ మెదడు పెరగడం వలన వ్యక్తి నేర్చుకునే సామర్థ్యాన్ని వివేచనా సామర్థ్యంను పొందుతాడు అనే వాక్యం ఈ క్రింది వానిలో దేనిని సూచిస్తుంది ఆప్షన్ వన్ అభ్యసనం ఆప్షన్ టూ పెరుగుదల ఆప్షన్ త్రీ పరిపక్వత ఆప్షన్ ఫోర్ వికాసం కరెక్ట్ ఆన్సర్ని కామెంట్ సెక్షన్లో కామెంట్ చేసేయండి సో ఆన్సర్ వచ్చేసి మనకి దీనికి ఫోర్త్ వన్ వికాసం సో మనకి సెవెంత్ క్వశ్చన్కి ఆన్సర్ ఫోర్త్ వన్ వికాసం మెదడు పెరగడం వలన అంటే ఆ వ్యక్తిలోని ఇన్నర్ పార్ట్స్ పెరగడం వలన వ్యక్తి నేర్చుకునే సామర్థ్యాన్ని అలాగే వివేచనా సామర్థ్యాన్ని పొందుతాడు అనే వాక్యం ఈ క్రింది వాన్లో దేని సూచిస్తుంది అంటే మనకి వికాసాన్ని సూచిస్తుంది సో ఆప్షన్ ఫోర్ ఈజ్ కరెక్ట్ ఆన్సర్ సో నెక్స్ట్ క్వశ్చన్ ఎయిత్ క్వశ్చన్ క్రమబద్ధమైన పొందికైన పురోగమన మార్పులుగా నిర్వచించబడిన అంశం ఈ క్రింది వానిలో ఏది ఆప్షన్ వన్ పెరుగుదల ఆప్షన్ టూ పరిపక్వత ఆప్షన్ త్రీ వికాసం ఆప్షన్ ఫోర్ అభ్యసనం సో కరెక్ట్ ఆన్సర్ని కామెంట్ సెక్షన్లో కామెంట్ చేసేయండి అలాగే మీకు ఎన్ని మార్క్స్ వచ్చాయనేది కూడా మీరు కామెంట్ సెక్షన్లో లాస్ట్లో కామెంట్ చేయండి ఫ్రెండ్స్ సో కరెక్ట్ ఆన్సర్ వచ్చేసరికి మనకి వికాసం ఒక క్రమబద్ధమైన పొందికైన పురోగమన మార్పులుగా నిర్వచించబడిన అంశం ఈ క్రింది వానిలో మనకి వికాసాన్ని సూచిస్తుంది ఈ వికాసానికి పెరుగుదలకి పరిపక్వతకి సంబంధించినటువంటి రూల్స్ అన్నీ కూడా మనకి ఈ క్వశ్చన్స్లో నిక్షిప్తమై ఉన్నాయి ఫ్రెండ్స్ సో మనము ఈ టాపిక్ని చాలా బాగా చదవాలి ఎందుకంటే దీని నుంచి మనకి వన్ ఆర్ టూ క్వశ్చన్స్ అయితే గా వస్తున్నాయి సో నెక్స్ట్ క్వశ్చన్ ఒకసారి చూసుకుందాము నైన్త్ క్వశ్చన్ ఈ క్రిందివానిలో బుద్ధిమాంద్యులకు చెందిన వాక్యం ఏది చెందిన వాక్యం ఏది అని అడిగారు ఫ్రెండ్స్ సో ఇక్కడ మీరు కరెక్ట్ గా చూసుకోండి చెందిన చెందని అని మనకి కన్ఫ్యూజ్ చేస్తూ ఉంటారు సో ఇటువంటి కన్ఫ్యూజన్ బిట్స్ కి మీరు ఒకటికి రెండు సార్లు మనము క్వశ్చన్ చూసుకోవాలి సో ఆప్షన్ వన్ మానసిక అభివృద్ధి ఉంది కానీ శారీరక అభివృద్ధి లేదు ఆప్షన్ టూ శారీరక అభివృద్ధి ఉంది కానీ మానసిక అభివృద్ధి లేదు ఆప్షన్ త్రీ శారీరక మానసిక అభివృద్ధి లేదు ఆప్షన్ ఫోర్ శారీరకంగా మానసికంగా అభివృద్ధి చెందుతాడు సో కరెక్ట్ ఆన్సర్ ని కామెంట్స్ కామెంట్ ఫ్రెండ్స్ సో మీరు అందరూ దీనికి కరెక్ట్ ఆన్సర్ పెట్టారనుకుంటున్నాను సో ఆప్షన్ టూ ఈజ్ ద కరెక్ట్ ఆన్సర్ ఎందుకు మనకి బుద్ధిమాంజులకు మనుషులు పెరుగుతారండి వాళ్ళు బాడీ పార్ట్స్ అనేవి అది క్రమేపీ పెరుగుతూనే ఉంటుంది కానీ మానసిక అభివృద్ధి అనేది వాళ్ళలో ఉండదు కాబట్టి చెందిన వాక్యం అనే వచ్చేసరికి మనకి శారీరక అభివృద్ధి ఉంది కానీ మానసిక అభివృద్ధి అనేది లేదు అనే వాక్యం అనేది మనకి కరెక్ట్ ఆన్సర్ అవుతుంది సో ఆప్షన్ టూ ఈజ్ ద కరెక్ట్ ఆన్సర్ సో నెక్స్ట్ క్వశ్చన్ టెన్త్ క్వశ్చన్ ఈ క్రింది వాణిలో మరగుజ్జులకు చెందిన వాక్యం ఏది చెందిన వాక్యం ఏది ఇక్కడ కూడా సేమ్ ఇచ్చారండి సో ఫస్ట్ వన్ శారీరక అభివృద్ధి ఉంది కానీ మానసిక అభివృద్ధి లేదు ఆప్షన్ టూ మానసిక అభివృద్ధి ఉంది కానీ శారీరక అభివృద్ధి లేదు ఆప్షన్ త్రీ శారీరక మానసిక అభివృద్ధి లేదు ఆప్షన్ ఫోర్ శారీరకంగా మానసికంగా అభివృద్ధి చెందుతాడు సో కరెక్ట్ ఆన్సర్ ని కామెంట్ సెక్షన్ లో కామెంట్ చేసేయండి అలాగే ఇంకా ఎవరైనా వీడియో లైక్ చేయకపోతే ఒక లైక్ చేసేయండి Andy. సో మనకి కరెక్ట్ ఆన్సర్ వచ్చేసరికి మానసిక అభివృద్ధి ఉంది కానీ శారీరక అభివృద్ధి లేదు మరగుజ్జులు అంటే ఏంటి ఫ్రెండ్స్ చాలా పొట్టిగా ఉండేవాళ్ళు చాలా చిన్నగా ఉండేవాళ్ళు వీళ్ళని మనము మరగుజ్జులు అంటాము మరగుజ్జులు అనేది మనకి శరీరానికి సంబంధించి పెరుగుదల లేదు కాబట్టి మానసిక అభివృద్ధి వాళ్ళలో ఉంటుంది కానీ శారీరక అభివృద్ధి అనేది లేదు కాబట్టి దీంట్లో మరగుజ్జులకు చెందిన వాక్యం ఏది అంటే మనకి ఆప్షన్ టూ ఈజ్ ద కరెక్ట్ ఆన్సర్ అవుతుంది సో నెక్స్ట్ క్వశ్చన్ లెవెంత్ క్వశ్చన్ పెరుగుదల వికాసంకు సంబంధించి సరి కాని అంశాన్ని గుర్తించండి సరి కాని అని ఇచ్చారు సో కరెక్ట్గా చూసుకోండి ఆప్షన్ వన్ వికాసం జీవితాంతం జరిగే ప్రక్రియ ఆప్షన్ టూ పెరుగుదలను ఖచ్చితంగా కొలవగలం ఆప్షన్ త్రీ వికాసం పరిశీలించడానికి సాధ్యపడను ఆప్షన్ ఫోర్ పెరుగుదల జీవితాంతం కొనసాగదు సో కరెక్ట్ ఆన్సర్ని కామెంట్ సెక్షన్లో కామెంట్ చేసేయండి ఫ్రెండ్స్ సో మనకి కరెక్ట్ ఆన్సర్ వచ్చేసరికి ఆప్షన్ త్రీ ఎందుకంటే వికాసం పరిశీలించడానికి సాధ్యపడను అని ఇచ్చాడు ఇది సాధ్యపడదు మనకి ఇక్కడ పెరుగుదలకు వికాసంకి సంబంధించి సరికాని అంశాన్ని గుర్తించండి అని ఇచ్చారు కానిది అంటే వికాసం పరిశీలించడానికి సాధ్యపడును అనేది సరికాని అంశము మరి సరైన అంశం ఏది వికాసాన్ని పరిశీలించడానికి సాధ్యపడుతుంది అనేది మనకి ఇక్కడ సరైన అంశం అయితే అవుతుంది సో కరెక్ట్ ఆన్సర్ వచ్చేసరికి మనకి థర్డ్ వన్ వికాసం జీవితాంతం జరిగే ప్రక్రియ అవును ఇది కరెక్టే పెరుగుదలను ఖచ్చితంగా కొలవగలము అవును ఇది కూడా కరెక్టే పెరుగుదల పెరుగుదల అనేది జీవితాంతం కొనసాగదు అవును ఇది కూడా కరెక్టే కానీ సరికాని అంశము వచ్చేసరికి మనకి వికాసం పరిశీలించడానికి సాధ్యపడును అని ఇచ్చాడు కానీ ఇది అనేది సాధ్యపడదు ఫ్రెండ్స్ సో ఇది మనకి సరికాని అంశం అనేది అవుతుంది సో నెక్స్ట్ క్వశ్చన్ మనం చూసుకుంటే ట్వెల్త్ క్వశ్చన్ ఈ క్రింది వాణిలో వికాసానికి సంబంధించినది సంబంధించినది అని అడిగారు సో ఫస్ట్ వన్ మూడు సంవత్సరాల వయసులో మాట్లాడగలగడం సెకండ్ వన్ ఆరు నెలల వయసులో దంతాలు రావడం థర్డ్ వన్ ఆంగ్లంలో అనర్గళంగా మాట్లాడగలగడం ఫోర్త్ వన్ ఆరు అడుగుల ఎత్తును కలిగి ఉండడం సో కరెక్ట్ ఆన్సర్ని మీరు కామెంట్ సెక్షన్లో కామెంట్ చేసేయండి ఫ్రెండ్స్ సో మనకి కరెక్ట్ ఆన్సర్ వచ్చేసరికి థర్డ్ వన్ అండి ఆంగ్లంలో అనర్గలంగా మాట్లాడగలగడం అనేది వికాసానికి సంబంధించి అవుతుంది ఒక మనిషిలో మానసికంగా వికాసం అనేది పెరిగితేనే ఇటువంటి ఆంగ్లంలో మాట్లాడడం కానీ మ్యాథమెటిక్స్లో లెక్కలు చేయడం కానీ లేదా సైన్స్లో కొన్ని కొన్ని విషయాలు వాడు కొన్ని కొన్ని దృగ్విషయాలను చేసేయడం కానీ ఇవన్నీ కూడా చేయగలుగుతాడు మూడు సంవత్సరాల వయసులో మాట్లాడగలగడం అనేది అలాగే ఆరు నెలల వయసులో దంతాలు రావడం అనేది ఆరు అడుగులు ఎత్తున కలిగి ఉండడం అనేది అంతా కూడా మనకి శారీరక మార్పులు కానీ మానసికంగా వచ్చేది మనకి ఆన ఆంగ్లంలో అనర్గలంగా మాట్లాడగలగడం కాబట్టి ఆన్సర్ వచ్చేసి మనకి థర్డ్ వన్ కరెక్ట్ ఆన్సర్ అవుతుందండి సో థర్టీన్త్ క్వశ్చన్ చూసుకుందాము ఈ క్రింది వాణిలో వికాసానికి చెందిన సరైన వాక్యాన్ని గుర్తించము సరైన వాక్యం అన్నాడు ఫ్రెండ్స్ సో ఆప్షన్ వన్ ఇది గుణాత్మకమైనది కాదు ఆప్షన్ టూ ఇది జీవితాంతం జరిగే ప్రక్రియ కాదు ఆప్షన్ త్రీ ఇది పరిమితమైన ప్రక్రియ కాదు ఆప్షన్ ఫోర్ ఇది సర్వశక్తుల సమ్మేళనంతో కూడినది కాదు సో కరెక్ట్ ఆన్సర్ ని కామెంట్ సెక్షన్ లో కామెంట్ చేసేయండి ఫ్రెండ్స్ ఇటువంటి క్వశ్చన్స్ మనకి కన్ఫ్యూజ్ చేయడానికి అడుగుతారు సో మనకి ఆన్సర్ అనేది మనం క్వశ్చన్ బేస్ చేసుకుని వెళ్ళాలి కాబట్టి మనం క్వశ్చన్ ఒకటికి రెండు సార్లు ఇటువంటి క్వశ్చన్స్ ని చదివితేనే తప్ప మనకి ఆన్సర్ అనేది అర్థం కాదు సో క్వశ్చన్ చూసుకోండి సో మనకి కరెక్ట్ ఆన్సర్ వచ్చేసరికి ఇది పరిమితమైన ప్రక్రియ కాదు చెందిన సరైన వాక్యము అని అడిగారు గుణాత్మకమైనది కాదు అనేది అవ్వదు ఇది గుణాత్మకమైనది జీవితాంతం జరిగే ప్రక్రియ కాదు అంటే ఇది జీవితాంతం జరిగే ప్రక్రియే కాబట్టి ఇది కూడా రాంగ్ ఆన్సర్ అలాగే ఇది సర్వశక్తుల సమ్మేళనంతో కూడినది కాదు అని ఇచ్చాడండి ఇక్కడ అవును అనేది అయితే కరెక్ట్ ఆన్సర్ అవుతుంది కాబట్టి ఇది కూడా కాదు ఇది పరిమిత ప్రక్రియ కాదు అంటే ఇది జీవితాంతం కొనసాగుతుంది కాబట్టి మనకు ఆన్సర్ వచ్చేసి థర్డ్ వన్ కరెక్ట్ ఆన్సర్ అవుతుంది సో నెక్స్ట్ క్వశ్చన్ ఫోర్టీన్త్ క్వశ్చన్ సైకాలజీ తెలిసిన ఉపాధ్యాయుడిగా ఐదు సంవత్సరాల శిశువు సైకిల్ తొక్కాలంటే ఆప్షన్ వన్ పరిపక్వత ప్రజ్ఞ అనేది అవసరం ఆప్షన్ టూ పరిపక్వత సృజనాత్మకత అవసరం ఆప్షన్ త్రీ పరిపక్వత ప్రేరణ అవసరం ఆప్షన్ ఫోర్ పరిపక్వత అభ్యసనం అనేది అవసరం సో దీంట్లో కరెక్ట్ ఆన్సర్ని మీరు కామెంట్ సెక్షన్లో కామెంట్ చేసేయండి ఫ్రెండ్స్ సో మనకి కరెక్ట్ ఆన్సర్ వచ్చేసరికి ఆప్షన్ ఫోర్ పరిపక్వత అభ్యసనం అనేది అవసరం సైకాలజీ తెలిసిన ఉపాధ్యాయుడిగా ఐదు సంవత్సరాలు శిశు సైకిల్ తొక్కాలంటే వాడు రెండు సంవత్సరాల సైకిల్ తొక్కమంటే తొక్కేస్తాడా తొక్కలేడు కదా వాడిలో కావలసినటువంటి పరిపక్వత ఉండాలి అలాగే అభ్యసనం అభ్యసనం అంటే ఏంటి సాధన వాడు అభ్యసించగలిగే వాడి యొక్క ఆ బాడీ సహకరించాలి వాడికి అభ్యసించాలనే కోరిక ఉండాలి ఇవన్నీ ఉంటేనే వాడు సైకిల్ అనేది తొక్కగలుగుతాడు కాబట్టి సైకాలజీ ఉపాధ్యాయుడిగా వాడికి కావాల్సినటువంటి పరిపక్వత అవసరము అలాగే అభ్యసనం కూడా అవసరము సైకిల్ తొక్కాలంటే సో మిగతా రాంగ్ ఆన్సర్స్ అవుతాయి మనకి ఆప్షన్ ఫోర్ ఇస్ ద కరెక్ట్ ఆన్సర్ అవుతుంది సో నెక్స్ట్ క్వశ్చన్ ఫిఫ్టీన్త్ వికాసం లేదా అభివృద్ధి అనగా ఆప్షన్ వన్ సంభావనీయత విచ్చుకొనుట ఆప్షన్ టూ దేహము పెరుగుట ఆప్షన్ త్రీ స్థితిలో మార్పు ఆప్షన్ ఫోర్ రూపంలో మార్పు సో కరెక్ట్ ఆన్సర్ని మీరు కామెంట్ సెక్షన్ లో కామెంట్ చేసేయండి ఫ్రెండ్స్ సో మనకి కరెక్ట్ ఆన్సర్ వచ్చేసరికి ఫస్ట్ వన్ సంభావనీయత వేడ్చుకొనిట అవుతుందండి ఇక్కడ దేహము పెరుగుట అనేది స్థితిలో మార్పు అలాగే రూపంలో మార్పు ఇవన్నీ కూడా మనకి పెరుగుదలకు సంబంధించి కాబట్టి ఈ వికాసము అంటే మనకి సంభావనీయత వేడ్చుకొనిట అనే ఆప్షన్ అనేది మనకి కరెక్ట్ ఆన్సర్ అవుతుంది సో నెక్స్ట్ క్వశ్చన్ సిక్స్టీన్త్ క్వశ్చన్ ఈ క్రింది వాణిలో పెరుగుదలకు సంబంధించి సరికాని వాక్యాన్ని గుర్తించుము ఆప్షన్ వన్ పెరుగుదల నిరంతర ప్రక్రియ ఆప్షన్ టూ పెరుగుదల పరిమాణాత్మకమైనది ఆప్షన్ త్రీ పెరుగుదల అనగా ఎత్తు బరువు మరియు ఆకారంలోని మార్పులు ఆప్షన్ ఫోర్ వికాసంతో పోలిస్తే పెరుగుదల పరిధి పరిమితమైనది సో కరెక్ట్ ఆన్సర్ని కామెంట్ సెక్షన్లో కామెంట్ చేసేయండి ఫ్రెండ్స్ సో మనకి దీంట్లో ఆన్సర్ వచ్చేసి మనకి నే తెలిసిపోతుంది ఎందుకంటే పెరుగుదల అనేది ఒక దశలో ఆగిపోతుంది కానీ ఇక్కడ మనకి పెరుగుదల నిరంతర ప్రక్రియ అని ఇచ్చాడు కాబట్టి ఇది మనకి రాంగ్ ఆన్సర్ అవుతుంది సో ఇది మనకి కరెక్ట్ ఆన్సర్ ఇక్కడ ఇది కరెక్ట్ ఆన్సర్ ఇది రాంగ్ కానీ మనకు ఆన్సర్ ఇక్కడ కరెక్ట్ ఎందుకంటే సంబంధించి సరి కాని వాక్యాన్ని అడిగాడు కాబట్టి మనము ఇక్కడ రాంగ్ దే ఎంచుకోవాల్సి వస్తుంది సో నెక్స్ట్ క్వశ్చన్ సెవెంటీన్త్ క్వశ్చన్ వ్యక్తి పెరుగుదల వికాసాలకు సంబంధించి సరైన దానిని గుర్తించండి ఆప్షన్ వన్ పెరుగుదల వికాసంలో లీనమై ఉంటుంది వికాసం పెరుగుదలలో వ్యక్తి జీవితాంతం కొనసాగుతాయి ఆప్షన్ త్రీ వికాసం పెరుగుదలలో వైయుక్త భేదాలు ఉండవు వైయక్తిక భేదాలు ఉండవు ఆప్షన్ ఫోర్ వికాసం పరిమాణాత్మకము పెరుగుదల గుణాత్మకము సో ఇందులో మనకి సరైన దాన్ని ఎంచుకోమన్నాడు సో కరెక్ట్ ఆన్సర్ని మీరు కామెంట్ సెక్షన్లో కామెంట్ చేసేయండి ఫ్రెండ్స్ మనకి ఆన్సర్ వచ్చేసి ఫస్ట్ వన్ పెరుగుదల వికాసంలో లేనమై ఉంటుంది పెరుగుదల వికాసంలో ఒక భాగము సో ఇది మనకి కరెక్ట్ ఆన్సర్ అవుతుంది అలాగే వికాసము పెరుగుదల వ్యక్తి జీవితాంతం కొనసాగుతాయా వికాసం కొనసాగుతుంది కానీ పెరుగుదల అనేది కొనసాగదు వికాసం పెరుగుదలలో వైయక్తిక భేదాలు ఉండవు అని ఇచ్చాడు కానీ ఎందుకు ఉండవు పెరుగుదల వైయక్తిక భేదాలు ఉంటాయి కదా ఒక మనిషి పొట్టిగా ఉంటే ఒక మనిషి పొడుగ్గా ఉంటాడు ఒక మనిషి లావుగా ఉంటే ఒక మనిషి సన్నంగా ఉంటాడు కాబట్టి మనకి పెరుగుదల అనేవి ఖచ్చితంగా వైయక్తిక భేదాలు అయితే ఉంటాయి అలాగే వికాసం పరిమాణాత్మకం పెరుగుదల గుణాత్మకమని ఇచ్చాడు దీన్ని రివర్స్ ఇచ్చాడు వికాసం అనేది గుణాత్మకము పెరుగుదల అనేది పరిమాణాత్మకము కాబట్టి ఈ మూడు కూడా మనకి రాంగ్ ఆన్సర్స్ అవుతాయి ఇది ఒకటి మనకి కరెక్ట్ ఆన్సర్ సో నెక్స్ట్ క్వశ్చన్ ఎయిటీన్త్ క్వశ్చన్ వికాసము పరిపక్వత అభ్యసనముల మధ్య గల సంబంధాన్ని తెలిపే సరైన సమీకరణాన్ని సూచించండి ఫస్ట్ వన్ అభ్యసనం ఈక్వల్స్ టు ఎఫ్ ఇన్ పరిపక్వత ఇన్ వికాసము సెకండ్ వన్ వికాసము ఈక్వల్స్ టు ఎఫ్ ఇంటూ పరిపక్వత బై అభ్యసనము ఆప్షన్ త్రీ అభ్యసనం ఈక్వల్స్ టు ఎఫ్ ఇంటూ పరిపక్వత బై వికాసము ఆప్షన్ ఫోర్ వికాసం ఈక్వల్స్ టు ఎఫ్ ఇంటూ పరిపక్వత ఇంటూ అభ్యసనము సో కరెక్ట్ ఆన్సర్ని మీరు చూస్ చేసేయండి ఫ్రెండ్స్ సో మనకి కరెక్ట్ ఆన్సర్ వచ్చేసరికి ఫోర్త్ వన్ అండి వికాసము ఈక్వల్స్ టు ఎఫ్ ఇన్ పరిపక్వత ఇంటూ అభ్యసనము సో ఇది మనకి కరెక్ట్ ఆన్సర్ అవుతుంది ఇటువంటివి మనకి గన్ ఇవి మీరు ప్రాక్టీస్ చేస్తే మీరు ఇటువంటి క్వశ్చన్స్ కి ఈజీగా ఆన్సర్ అనేది చేసేయచ్చు నెక్స్ట్ క్వశ్చన్ నైన్టీన్త్ క్వశ్చన్ ఈ క్రింది వాణిలో వికాస లక్షణం కానిది ఏది ఆప్షన్ వన్ అంతర్గతమైన చర్చ ఆప్షన్ టూ ఒక ప్రత్యేక అంశానికి పరిమితము ఆప్షన్ త్రీ గుణాత్మకమైనది ఆప్షన్ ఫోర్ సమగ్రమైనది సో కరెక్ట్ ఆన్సర్ ని మీరు చేసేయండి కామెంట్ సెక్షన్ లో కామెంట్ చేసేయండి సో మనకి కరెక్ట్ ఆన్సర్ వచ్చేసరికి సెకండ్ వన్ అవుతుంది ఎందుకు అంటే అంతర్గతమైన చర్చ అలాగే గుణాత్మకమైనది సమగ్రమైనది ఈ మూడు కూడా మనకి వికాస లక్షణాలండి ఒక ప్రత్యేక అంశానికే పరిమితం అవుతుంది అనేది మాత్రం వికాస లక్షణం కాదు సో కరెక్ట్ ఆన్సర్ వచ్చేసి మనకి సెకండ్ వన్ అవుతుంది సో నెక్స్ట్ ట్వంటీ ఎయిత్ క్వశ్చన్ ఈ క్రింది వాణిలో ఖచ్చితంగా కొలవగలిగేది ఏది ఆప్షన్ వన్ విద్యార్థి ఉద్వేగాలు ఆప్షన్ టూ విద్యార్థి వివిధ సబ్జెక్టులలో పొందిన జ్ఞానము ఆప్షన్ త్రీ విద్యార్థి పెరుగుదల ఆప్షన్ ఫోర్ విద్యార్థి వికాసము సో కరెక్ట్ ఆన్సర్ని కామెంట్ సెక్షన్ లో కామెంట్ చేసేయండి మనకి కరెక్ట్ ఆన్సర్ వచ్చేసరికి విద్యార్థి పెరుగుదల విద్యార్థి ఉద్వేగాలను కొలవగలమా లేదు కదా విద్యార్థి సబ్జెక్టుల్లో పొందిన జ్ఞానాన్ని ఖచ్చితంగా కొలవగలమా ప్రతి సబ్జెక్ట్లో అయితే కొలవగలం కానీ అన్ని ఒకేసారి కొలవగలమా లేదు కదా అలాగే విద్యార్థి వికాసాన్ని కొలవగలమా లేదు కదా ఈ విద్యార్థి పెరుగుదలయితే మాత్రం మనము ఖచ్చితంగా కొలవగలము కాబట్టి ఇది మనకి ఈ క్రింది వన్ లో ఖచ్చితంగా కొలవగలిగేది ఏది అంటే మనకి థర్డ్ వన్ ఈజ్ ద కరెక్ట్ ఆన్సర్ అవుతుంది సో నెక్స్ట్ క్వశ్చన్ ట్వంటీ ఫస్ట్ క్వశ్చన్ ఈ క్రిని జతపరుచుము ఏ కాళ్ళు చేతులు దంతాలు రావడం సి ఈత నేర్చుకోవడం ఈ రైట్ సైడ్ ఏ వికాసం బి పరిపక్వత సి పెరుగుదల సో మీరు కరెక్ట్ ఆన్సర్ ని చూస్ చేసేయండి సో మనకి కరెక్ట్ ఆన్సర్ వచ్చేసరికి సెకండ్ వన్ అవుతుందండి ఎలాగో ఒకసారి చూసేద్దాము కాళ్ళు చేతులు ఎదుగుదల అనేది మనకి పెరుగుదలకు సంబంధించి కదా సో ఇది మనకి పెరుగుదలకి సంబంధించినది అలాగే బి దంతాలు రావడం అనేది ఏంటి ఫ్రెండ్స్ పారిపాక్వతకు సంబంధించినటువంటిది అలాగే ఈత నేర్చుకోవడం ఏంటి వికాసానికి సంబంధించినది ఒక పిల్లవాడు ఈతను ఎప్పుడు నేర్చుకోగలుగుతాడు వాళ్ళ వికాసం కరెక్ట్ గా జరిగితేనే కదా నేర్చుకుంటాడు సో మనకి ఈ విధంగా అయితే ఆప్షన్ టూ కరెక్ట్ ఆన్సర్ అవుతుంది సో నెక్స్ట్ క్వశ్చన్ ట్వంటీ సెకండ్ క్వశ్చన్ ఈ క్రింది వాణిలో వికాసం అనగా ఆప్షన్ వన్ అభ్యసనము ఆప్షన్ టూ పరిపక్వత ఆప్షన్ త్రీ సామర్థ్యాల సంశ్లేషణ ఆప్షన్ ఫోర్ ఫైవ్ అన్ని సో కరెక్ట్ ఆన్సర్ మీరు చూస్ చేసేసి కామెంట్ సెక్షన్ లో కామెంట్ సెషన్ ఫ్రెండ్స్ సో మనకి కరెక్ట్ ఆన్సర్ వచ్చేసరికి పైవన్నీ అవుతాయండి ఈ క్రింది వాళ్ళలో వికాసం అనగా అభ్యసనము పరిపక్వత సామర్థ్యాల సంశ్లేషణ ఇవన్నీ కలిపితేనే కదా మనకి వికాసము కాబట్టి ఆప్షన్ ఫోర్ ఈజ్ ద రైట్ ఆన్సర్ సో నెక్స్ట్ క్వశ్చన్ ట్వంటీ థర్డ్ క్వశ్చన్ ఈ క్రింది వాణిలో పెరుగుదలకు సంబంధించి సరి కానిది ఏది సరికానిది అని అడిగారు సో ఆప్షన్ వన్ భౌతిక మార్పు ఆప్షన్ టూ సాంఘిక మార్పు ఆప్షన్ త్రీ శారీరక మార్పు ఆప్షన్ ఫోర్ ఆకార మార్పు సో కరెక్ట్ ఆన్సర్ని చూస్ చేసేయండి సో మనకి కరెక్ట్ ఆన్సర్ వచ్చేసరికి సెకండ్ వన్ అవుతుందండి భౌతిక మార్పు శారీరక మార్పు ఆకార మార్పు ఇవన్నీ కూడా మనకి పెరుగుదలకు సంబంధించి సరైనవి కానీ సరికానిది అంటే మనకి సాంఘిక మార్పు అవుతుంది సో నెక్స్ట్ క్వశ్చన్ ట్వంటీ ఫోర్త్ క్వశ్చన్ ఒక శిశువు మూడు సంవత్సరాలకు మాట్లాడడం ఐదు సంవత్సరాలకు రాయగలగడం అనేది దీని ప్రకారం జరుగుతుంది ఆప్షన్ వన్ పెరుగుదల ఆప్షన్ టూ వికాసం ఆప్షన్ త్రీ పరిపక్వత ఆప్షన్ ఫోర్ అభ్యసనము సో కరెక్ట్ ఆన్సర్ ని మీరు కామెంట్ సెక్షన్ లో కామెంట్ చేసేయండి ఫ్రెండ్స్ మనకి కరెక్ట్ ఆన్సర్ వచ్చేసరికి పరిపక్వత ఒక శిశువు మూడు సంవత్సరాలకు మాట్లాడుతున్నాడు ఐదు సంవత్సరాలకు రాయగలుగుతున్నాడు అనేది మనకి పరిపక్వత ప్రకారం జరుగుతుంది ఒక పిల్లవాడు రాయగలుగుతున్నాడు అంటే వాడిలో రాసే పరిపక్వత అనేది స్టార్ట్ అయ్యింది ఒక పిల్లవాడు మాట్లాడగలుగుతున్నాడు అంటే పూర్తిగా అనర్గంగా మాట్లాడగలుగుతున్నాడు అంటే వాడిలో పరిపక్వత అనేది స్టార్ట్ అయ్యింది అని అర్థము సో నెక్స్ట్ క్వశ్చన్ ట్వంటీ ఫిఫ్త్ క్వశ్చన్ ఒక వ్యక్తి పొడవుగా ఉన్నాడు లావుగా ఉన్నాడు అనే వాక్యాలు సూచించేది ఏది సో కరెక్ట్ ఆన్సర్ని కామెంట్ లో కామెంట్ చేసేయండి ఆప్షన్ వన్ పెరుగుదల ఆప్షన్ టూ వికాసం ఆప్షన్ త్రీ పరిపక్వత ఆప్షన్ ఫోర్ అభ్యసనము సో మనకి కరెక్ట్ ఆన్సర్ వచ్చేసరికి పెరుగుదల అండి ఒక వ్యక్తి పొడువుగా ఉన్నాడన్నా లావుగా ఉన్నాడన్నా ఇది శారీరకమైనటువంటి పెరుగుదల కాబట్టి మనకి దీన్ని పెరుగుదల అని అంటాము సో ఫ్రెండ్స్ ఈ రోజు అయితే మనము దీని గురించి చర్చించుకున్నాము ఇది సైకాలజీకి సంబంధించి పెరుగుదల వికాసము పరిపక్వత టాపిక్ సంబంధించినటువంటి ప్రాక్టీస్ క్వశ్చన్స్ మీ అందరికీ కూడా ఈ రోజు వీడియోలో తెలియజేశాను సో మీకు ఎన్ని మార్క్స్ టోటల్ గా వచ్చాయనేది కామెంట్ సెక్షన్ లో కామెంట్ చేసేయండి మీకు ఇంకా ఎటువంటి వీడియోస్ కావాలన్నా కూడా మీరు కామెంట్ సెక్షన్ లో కామెంట్ చేసేయండి అలాగే నా టెలిగ్రామ్ ఛానల్లో పి లింక్స్ ఉంటాయి నేను టెలిగ్రామ్ ఛానల్ లింక్ ని డిస్క్రిప్షన్ లో ప్రొవైడ్ చేస్తాను ప్రతి ఒక్కరు కూడా జాయిన్ అవ్వండి అలాగే ఈ వీడియో కానీ నచ్చినట్లయితే ఖచ్చితంగా లైక్ చేయండి మీ ఫ్రెండ్స్ కి షేర్ కూడా చేయండి నెక్స్ట్ వీడియోతో మళ్ళీ కలుద్దాము అండ్ దెన్ బై ఫ్రెండ్స్